we అనేక సమస్యలు తెలంగాణ రాష్ట్రము అనేక సమస్యలు తీర్చి పేదసాగా మతాల మతాలకు అతీతంగా కూడా మనం ఆడుకున్నాం కొన్ని సందర్భాల్లో ఏమైందంటే కొంత అత్యాచపడి కావచ్చు ఒక ఆగమే కావచ్చు కొన్నిసార్లు ప్రబద్ధ ప్రచారాలు నమ్మి కావచ్చు ప్రజలు ప్రజాస్వామ్యాలకు పోతాగ్ర అట్లాంటి సందర్భంలో మనం వచ్చింది ఎన్నికల్లో ఓట్లు పాలే మీ అందరితో నేను పోలేదు రాజకీయం అంటే మేము అధికారంలో అధికారంలో ఉంటేనే పంటలకు అధికారంలో ఉంటాయి ఇంకా నెరవేరవలసినటువంటి తెలంగాణ ప్రజల కళలు మనమే నెరవేరుస్తాం మనకు మనకున్న డెప్ మనకు తెలిసిన లోతు తెలంగాణ దుఃఖం తెలంగాణ బాధ తెలంగాణ అవసరాలు వాళ్ళకి తెలిసినంతగా వేరే వాళ్ళని మీ అందరితో నేను కోరేది దయచేసి మంచిగా ధైర్యంగా ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేయండి నేను కోరిక వాళ్ళకైతే మంచి డైనమిక్ అవ్వలేబుల్ ఉన్నది ఆయన డాక్టర్ పని ఈ పని ఆ పని కలిసి చేశాను జగిత్యాల మనం ఒక ఆయన పోయి దొంగలు కలిసిపోయాడు కదా మనం ఆయన సృష్టించాం మన తయారు చేసుకొని దానికి ఇబ్బంది లేదు అది ప్రజలు కూడా నిర్ణయం చేస్తారు టైమా కాబట్టి మనం ఏ తొందర కూడా అవసరం లేదు మనం ఉద్యమమే చేసుకోవాలి ఎవడున్నాడు మనకు మన జై తెలంగాణ రెండు వేల ఒకటి నుంచి మొదలుపెట్టిపోతే మనకి ఎమ్మెల్యే ఉన్నాడా ఎంపీ ఉన్నాడా ఎవడైనా మంత్రి ఉన్నాడా ఎవడున్నాడు కదా